Sripada sudha sravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం. మనం చాలాసార్లు గొప్ప మహానుభావులు చెబుతున్న ప్రవచనాలు వింటూ ఉంటాం కదండి. ఆ ప్రవచనాలలో వాళ్ళు ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతూ ఉంటారు. అదేమిటంటే, మానవ జన్మ చాలా దుర్లభమైనది. ఈ మానవ జన్మలో ఉండగానే మనం సాధన చేసి భగవంతుడిని చేరుకోవాలి, ముక్తిని పొందాలి. ముక్తిని పొందటానికి మానవులకు 9 మార్గాలున్నాయి. వాటిని నవవిధ భక్తి మార్గాలు అంటారు. ఆ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక మార్గం ద్వారా సాధన చేసి భగవంతుడిని చేరవచ్చు అని చెబుతూ ఉంటారు కదా. ఆ నవవిధ భక్తి మార్గాలు అనేవి ఏమిటి అనేది ఈ రోజు తెలుసుకుందాం. ఈ నవవిధ భక్తి మార్గాల గురించి భాగవతంలో ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశ్యపుడితోనూ, రామాయణంలో రాముడు లక్ష్మణుడితోనూ చెప్పినట్లుగా తెలుస్తోంది. దారులు వేరైనా గమ్యం ఒకటే అయినట్లుగా ఈ నవవిధ భక్తి మార్గాలలో ఏదో ఒక దానిని ఆధారంగా చేసుకుని ఆధ్యాత్మిక మార్గంలో సాధన చేసే భక్తులు భగవంతుని చేరతారు, జనన మరణ చక్రం నుంచి బయటపడతారు, ముక్తిని పొందుతారు. నవవిధ భక్తి మార్గాలు అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చన, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఇప్పుడు వీటిని గురించి తెలుసుకుందామా? నవవిధ భక్తి మార్గాలలో మొదటిది శ్రవణ భక్తి. శ్రవణం అంటే వినటం. పురాణ కథలు, దేవుడి కథలు, లీలలు వినటం వలన మనస్సు భగవంతుడిపైకి ఆకర్షింపబడుతుంది. దేవుడిపై భక్తి, విశ్వాసం కలుగుతాయి. జ్ఞానానికి, ముక్తికి దారి చూపుతాయి. ఉదాహరణకి, తనకు మరణం సంభవించబోతోందని తెలిసిన పరీక్షిత్తు మహారాజు 7 రోజుల పాటు శుకమహర్షి చెప్పిన భాగవతాన్ని విని ముక్తిని పొందాడు. నవవిధ భక్తి మార్గాలలో రెండవది కీర్తన భక్తి. కీర్తనం అంటే పాడటం. భగవంతుడి గుణాలను, లీలలను, విశేషాలను కీర్తించటము, పాడటము, భజన చెయ్యటము. వీటి వలన నాలుక, చెవులు, మనస్సు పవిత్రమవుతాయి. క్రమంగా మనస్సు స్మరణ భక్తిలోకి మారిపోతుంది. నారదుడు, తుంబురుడు, అన్నమయ్య, రామదాసు మొదలైన వాళ్ళందరూ భగవంతుడిని కీర్తిస్తూ భగవంతుడి అనుగ్రహానికి పాత్రులయ్యారు. నవవిధ భక్తి మార్గాలలో మూడవది స్మరణ భక్తి. స్మరణం అంటే తలుచుకోవటం. భగవంతుడి పేరు, రూపం, లీలలు ఎప్పుడూ తలుచుకుంటూ ఉండటం వలన భగవంతుడి సన్నిధిని ఎప్పుడూ అనుభూతి చెందుతూ ఉంటాం. త్యాగరాజు, ప్రహ్లాదుడు, ధ్రువుడు, తులసీదాసు మొదలైన వారు స్మరణ భక్తితో భగవంతుడిని చేరుకున్నారు. నవవిధ భక్తి మార్గాలలో నాలుగవది పాదసేవనం. పాదసేవనం అంటే పాదాలను పూజించటం. భగవంతుడి అన్ని అవయవాలలోకి భక్తుడికి అతి ముఖ్యమైనవి భగవంతుడి పాదాలే.
పాదాలు పూజించినా కూడా స్వామిని పూజించిన దానితో సమానం. లక్ష్మీదేవి, ధ్రువుడు, భరతుడు, గుహుడు మొదలైన వారు భగవంతుని పాదాలను సేవించి తరించారు. నవవిధ భక్తి మార్గాలలో ఐదవది అర్చన. అర్చన అంటే పూజ చేయటం. భగవంతుడి అర్చామూర్తిని షోడశోపచారాలతో అంటే అర్ఘ్యం, పాద్యం, ఆసనం, పువ్వులు, పళ్ళు, నైవేద్యాలు, అగరువత్తులు, హారతులు, ప్రదక్షిణలు, నమస్కారాలు ఇలాంటి సేవలతో పూజించటం వలన భగవంతుడి సన్నిధిని అనుభూతి చెందుతాం. నవవిధ భక్తులలో ఆరవది వందన భక్తి. వందనం అంటే నమస్కారం చేయటం. మనసులో భగవంతుడినే తలుచుకుంటూ భక్తిగా మనస్ఫూర్తిగా చేసే నమస్కారం తప్పకుండా భగవంతుడిని చేరుతుంది. ఏ పూజలు చేసినా నమస్కారం చెయ్యకపోతే పూజ పూర్తి కాదు కదా. అక్రూరుడు, ఉద్ధవుడు మనస్ఫూర్తిగా చేసే నమస్కారాలకు మురిసిపోతూ ఉంటానని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. గొప్పగా ఆడంబరంగా చేసే పూజల కంటే భక్తిగా చేసే ఒక్క నమస్కారమే చాలు అని షిరిడి సాయిబాబా చెప్పారు. నమస్కారం అంటే వందనం అంత గొప్పదన్నమాట. నవవిధ భక్తులలో ఏడవది దాస్య భక్తి. దాస్యం అంటే సేవ చేయటం. అంటే తనను తాను భగవంతుడి సేవకుడుగా భావించుకోవటం. భగవంతుడే యజమాని, నేను ఆయనకు సేవకుడను, దాసుడను అని భావించి పూజించాలి. అప్పుడు కర్తృత్వ భావన అంటే అంతా నేనే చేస్తున్నాను అనే భావం ఉండదు. ఇదంతా భగవంతుడే నా చేత చేయిస్తున్నాడు అనే భావన నిర్భయత్వాన్ని, నిశ్చింతను ఇస్తుంది. నేను, నాది అనే భావాలు పోతాయి. హనుమంతుడు, లక్ష్మణుడు శ్రీరాముడిని ఆ విధంగానే సేవించారు. దాస్య భక్తిలో తరించారు. నవవిధ భక్తి మార్గాలలో ఎనిమిదవది సఖ్యభక్తి. సఖ్యత అంటే స్నేహం. వేరే ఎవరికీ చెప్పుకోలేని విషయాలను కూడా స్నేహితులతో మనసు విప్పి చెప్పుకుంటాం కదండి. అసలు స్నేహం అంటేనే భగవంతుడు ఇచ్చిన వరం. అటువంటిది భగవంతుడే స్నేహితుడైతే మన కష్ట సుఖాలు, భావాలు, ఆలోచనలు అన్నీ భగవంతుడితో చెప్పుకుంటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అర్జునుడు, సుగ్రీవుడు, విభీషణుడు, కుచేలుడు భగవంతుడితో సఖ్యం అంటే స్నేహం చేసి తరించారు. నవవిధ భక్తి మార్గాలలో తొమ్మిదవది ఆత్మనివేదనం. ఆత్మనివేదనం అంటే ఆత్మ సమర్పణ చేసి సర్వస్య శరణాగతి చేయటం. శరీరము, మనస్సు, ఆత్మ అన్నీ భగవంతుడికే సమర్పించటం. అంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని చెప్పటం. అంటే నువ్వు తప్ప నాకు వేరే దారి లేదు, నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు అని భగవంతుడిని శరణు పొందటం.
భగవంతుడు తప్ప వేరే ఎవ్వరూ నాకు లేరు అని శరణాగతి కోరడమే మోక్షానికి సులభమైన దారి. గజేంద్రుడు, ద్రౌపది మొదలైన వారు ఈ విధమైన ఆత్మ సమర్పణ అనే భక్తి ద్వారా తరించారు. భక్తి అంటే మనసులో పవిత్రమైన భావాలు కలగటం. భక్తి వలన భౌతికమైన కోరికలు క్రమంగా తగ్గిపోతాయి. భక్తి ఆత్మకు ఆహారం లాంటిది, ప్రేమకు మారుపేరు లాంటిది. భక్తి వలన ముక్తి అంటే మళ్ళీ జన్మలేని పరమానంద స్థితి కలుగుతుంది. ఇప్పుడు నేను ఉదాహరణగా చెప్పిన భక్తులలో ఎవరి గురించైనా తెలుసుకోవాలని మీకు అనిపిస్తే కామెంట్ బాక్స్లో తెలియపరచండి. వీలైనంత త్వరలో మీకు ఆ వీడియోని అందిస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయని అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టండి. ధన్యవాదాలు.